ఈ రోజు హైదరాబాద్లో కాంగ్రెస్ భవన్లో కాంగ్రెస్ కండువా కప్పుకున్న ఆకారపు భాస్కర్ రెడ్డి.
రోహిత్ చౌదరి గారు, రాష్ట్ర మంత్రివర్యులు, ఎన్ఎస్యుఐ రాజకీయ జీవితం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించి ఈనాడు ఎమ్మెల్యే ఎన్నికై మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రభాకర్, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, వారు కూడా ఎన్ఎస్యుఐ నుంచి వచ్చినటువంటి వ్యక్తే. మీ అభ్యర్థి మొన్నటి ఎలక్షన్లో శ్రీనివాస్ గారు, సంగీతం శ్రీనివాస్ గారు, సత్యనారాయణ గౌడ్ గారు, రోహిత్ గారు, చాలామంది కరీంనగర్ సంబంధించిన వ్యక్తులందరికీ, పెద్దలందరికీ నమస్కారం. భాస్కర్ రెడ్డి కొత్తవాడేం కాదు, మాతో పాటు పనిచేసి యువజన కాంగ్రెస్లో కానీ ఆనాడు రాజశేఖర రెడ్డి హయాంలో కానీ మాతో పాటుగా కాంగ్రెస్ పార్టీలో కృషి చేసినటువంటి వ్యక్తి. అనివార్య కారణాల వల్ల పోయినాడు. మళ్ళీ కాంగ్రెస్ అయితేనే దేశానికి రక్ష అనేటువంటి జ్ఞానోదయం కలిగి వెనక్కి వస్తున్నందుకు సంతోషంతో పాటు నేను స్వాగతం పలుకుతా ఉన్నా. ఇవాళ భాస్కర్ రెడ్డి గారు ఎన్నికొచ్చిన దరిమిలా మీకు అత్యంత కీలకమైన ఎన్నిక రాబోతా ఉంది, పార్లమెంట్ ఎన్నికలు. ఇవాళ ఒక్కొక్క సీటు మనకి ప్రామాణికం. దేశంలో మతం పేరిట, దేవుళ్ళ పేరిట, కులాల పేరిట రాజకీయాలు చేస్తూ ఉన్నారు. నేను కానీ ప్రభాకర్ కానీ రోజు పూజ చేసుకుని బయటకు వెళ్ళాం. నిజమైనటువంటి హిందూ సాంప్రదాయాలు పాటించే వ్యక్తులం. కానీ ఇవాళ రాముడి పేరు మీద, హనుమంతుడి పేరు మీద, శివుడి పేరు మీద ఓట్ల దందా చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పడంలో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది. ఇవాళ వారికి మనకే యుద్ధం జరుగుతూ ఉంది. మతం పేరిట కొందరు, ప్రాంతాల పేరిట కొందరు. ఈ తరుణంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు దృష్టిలో పెట్టుకొని, మీరు కరీంనగర్ గారు వారు కాబట్టి నేను చెప్తాను, కరీంనగర్ సీటు పూర్వవైభవం గెలిచి తీరాలి. అప్పుడే భాస్కర్ రెడ్డి రాకకి ఒక ప్రత్యేకత ఉంటుంది. కరీంనగర్ కాంగ్రెస్ కొత్త కాదు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు గెలవడం కాంగ్రెస్ కొత్త కాదు. పూర్వ వైభవం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. అక్కడ టీఆర్ఎస్ పోటీలో ఉండొచ్చు, బీజేపీ పోటీలో ఉండొచ్చు, కానీ వాళ్ళ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ దశ దిశ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, అక్కడ రాహుల్ గాంధీ గారు. దేశంలో కూడా మోడీ గారు పేద ప్రజల యొక్క బ్రతుకులు బాగు చేస్తారని ఓటేశారు. ఎవరు బాగుపడారు మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత? మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ఎవరు బాగుపడలే. అదానీలు, అంబానీలు, టాటా బిర్లాలు బాగుపడ్డారు. సామాన్యుడు బాగుపడలే. డబ్బున్నవాడు మరింత డబ్బున్నవాడు అయ్యిండు, గరీబోడు మరింత గరీబోడు అయ్యిండు. సో ఈ వ్యత్యాసం పెరుగుతా పోయింది. దేశంలో ఉన్న ఉద్యోగాలు పీకేశారు, ఉన్న పరిశ్రమలు పీకేశారు. మొత్తం కూడా కార్పొరేట్ సెక్టర్ వల్ల నడుస్తుంది కాబట్టి దేశంలో కూడా ప్రభుత్వం మారాల్సిన అవసరం ఉంది. ఢిల్లీలో, ఇక్కడ రాష్ట్రంలో మారింది. ప్రజల యొక్క ఆశీర్వాదం వల్ల సోనియా గాంధీ చెప్పిన మాటలు, రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు, భట్టి గారు చెప్పిన మాటలు విశ్వసించి మనకు ఓటేసినారు. ఇక్కడ ప్రభుత్వం మారింది, అక్కడ మారాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ప్రజలు కూడా కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు. ఇవాళ మన కేసీఆర్ గారు గద్దె దిగుతూ చిప్ప చేతికి ఇచ్చిపోయినాడు. ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఇచ్చిపోయినాడంటే ప్రాజెక్టుల పేరిట, భూముల పేరిట, ఆఖరి కవిత గారు లిక్కరు సారా పేరిట కూడా డబ్బులు సంపాదించారు. విచ్చలు వీడి అవినీతి పాల్పడి రాష్ట్రాన్ని అధోగతి చేసిపోయినారు. ఇలా చక్కదిద్ద కార్యక్రమంలో ఉన్నాం. కొద్ది అడుగుదలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. అయినప్పుడు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఆరు గ్యారెంటీ పరిపూర్ణంగా ఇస్తూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడగబోతా ఉన్నాం. కరీంనగర్ గెలిచి మళ్ళీ మీరు మా దగ్గరకు వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
हैं भाई, उन सबका स्वागत है पार्टी में। और जैसा पूनम जी ने और महेश जी ने बोला, आने वाले समय में लोकसभा चुनाव आपके और हमारे सामने है और हम सब आप सबसे उम्मीद करते हैं कि पार्टी को मजबूत करेंगे आने वाले समय में लोकसभा चुनाव जिताने के लिए सब लोग कंधे से कंधा मिला के।
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు.
గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు రోహిత్ చౌదరి గారికి, అదేవిధంగా మా అన్న మేము చిన్నప్పటి నుండి మాతో ఉండి నడిపించినటువంటి మహేష్ అన్న గారికి, అదేవిధంగా పురమల్ల శ్రీనివాస్ గారికి, ఈరోజు తన మాతృ సంస్థకు ఎన్నో పదవులు అనుభవించి కాంగ్రెస్లో కొన్ని విభేదాల వల్ల వెళ్ళిపోయి మళ్ళీ తన మాతృ సంస్థకు ఇచ్చేసినటువంటి ఆకార భాస్కర్ రెడ్డి గారికి తన అనుచర గణానికి స్వాగతం పలుకుతూ మరొకసారి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ పార్టీ బలోపేతానికి, అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో పార్టీ విజయో విజయానికి కూడా కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలుస్తూ ముగిస్తాం.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ మరి ఈరోజు పార్టీలో మాతృ సంస్థలో తిరిగి ఇచ్చేసినటువంటి మా సోదరుడు పెద్దన్న భాస్కర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
అందరికీ నమస్కారం. మా సోదరులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే మా ఇంకో సహ సోదరులు ఎమ్మెల్సీ మహేష్ అన్న గారు, అలాగే రోహిత్ చౌదరి గారు, అలాగే కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే, మరియు శ్రీనివాస్ గారు క్యాండిడేట్, మరి నాతో పాటు విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, అంటే గతంలో నాతో పాటు వచ్చి మళ్ళీ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని వచ్చినటువంటి సీనియర్ నాయకులు, మరి మాజీ సర్పంచులు, మరి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఒకటే మనవి చేయదలుచుకున్నా, ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా, అలాగే యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా, సిటీ కాంగ్రెస్ అధ్యక్షునిగా, మార్కెట్ కమిటీ చైర్మన్గా మరి నేను వివిధ పదవులు చేపట్టడం జరిగింది. గత పద్దెనిమిదవ సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో మరి కొన్ని అనివార్య కారణాల వల్ల నేను బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు నాకు ఒక సంతోషం, ఒక బాధ, రెండు విషయాలను ఇక్కడ మీ ముందు మనవి చేయదలుచుకున్నా. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి ఈ బీఆర్ఎస్ పార్టీ చేపట్టినటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలే కానీ, కార్యకర్తలను ఒక విధంగా హీనంగా చూడ చూడవచ్చిన దాని విషయంలో కానీ, ఇంకా అనేక నిరుద్యోగ వ్యతిరేక విషయాల్లో కానీ, మరి అందులో ఈ ఐదు సంవత్సరాలు నేను పాలు పంచుకోక దూరంగా ఉన్నందుకు నాకు సంతోషంగా ఉంది. అలాగే కన్న తల్లి లాంటి మరి కాంగ్రెస్ పార్టీని విడిచి దూరంగా ఉన్నదానికి నేను విచారాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నా. కానీ ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చి మరి ఈ సమయంలో దేశానికి రాహుల్ గాంధీ గారు, మరి రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు నాయకత్వం అవసరం ఉంది కాబట్టి మనందరం కూడా ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన జిల్లాలో మరి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో, అలాగే ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం కృషి చేసి మన పార్లమెంటును కూడా ఇక్కడ పెద్ద అత్యధిక మెజారిటీతోని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకంటే దేశంలో విషయాలు చూస్తూ ఉన్నాం మనం. బీజేపీ ఓ పక్క మత ప్రబోధంతో కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ ముందుకు పోతున్నటువంటి ఆ పార్టీ, దానికి అభివృద్ధి లేదు, ఒక విజన్ లేదు, ఒక ముందు చూపు లేదు. మరి ఇక్కడ చూస్తే టీఆర్ఎస్ పార్టీ మొన్న ప్రజలు బుద్ధి చెప్పారు. మరి ఆ పార్టీలో ఒక రాజకీయ వ్యవస్థ తప్ప ఇంకేం లేదు. మరి దాన్ని ప్రజలు ఎట్లా దూరం పెట్టారు. మన రేవంత్ రెడ్డి అన్న గారు మరి దాన్ని ఒక సవాల్గా తీసుకొని మరి గద్దె దించే వరకు కూడా విశ్రమించలేదు. మరి ఇంకెక్కువగా మాట్లాడకుండా మనందరం కూడా ఒక ఐక్యతతోని మరి ముందు పోయి మరి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనం గెలిపించుకుందాం. మీ అందరికీ మీరు అక్కడి నుంచి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై కాంగ్రెస్.
పార్టీ కాడ పార్టీ పెద్దలు, పార్టీ కాడ పార్టీ పెద్ద. మహేష్ మహేష్
ఓకే సార్.
మహేష్ తర్వాత జిల్లా పెడతారు నాకు.
Khammampalli sir.
అన్నా
కొండమన.
భాస్కర్ రెడ్డి గారికి కానీ ఇక్కడ అయిపోయింది. మాజీ మాజీ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, దానికంటే ముందు నేను గెలిచిన ఎన్నికల్లో ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ అధ్యక్షుడిగా, నాకంటే ముందు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ అధ్యక్షుడు ఆకార భాస్కర్ రెడ్డి గారు, మున్సిపల్ కౌన్సిలర్, ఈరోజు కరీంనగర్ మాజీ మార్కెట్ చైర్మన్, గత కొంతకాలంగా తల్లిగారింటి మీద అలిగి బయటికి వెళ్ళి మళ్ళీ మాతృ సంస్థలోకి వస్తున్న సందర్భంగా వారికి స్వాగతం చెప్తా ఉన్నాను.
మహేష్ అన్న.
అందరూ కూడా ఒకసారి గట్టిగా సపోర్ట్ స్వాగతం. ఈ సందర్భంగా వారికి కండువా కప్పి స్వాగతం చెప్పినటువంటి పెద్దలు రోహిత్ చౌదరి గారు కూడా ఒకసారి అందరూ చప్పట్లతో నమస్కారం చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మా అందరికీ పెద్ద రాష్ట్ర ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మహేష్ అన్న, నేను జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడిని. ఈరోజు మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా మనం ఎమ్మెల్సీగా కూడా ఎన్నికైన వారికి కూడా ఒకసారి గట్టిగా సపోర్ట్లతో సపోర్ట్. అదేవిధంగా మన గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ వృత్తిలో ఉన్నప్పుడు మహేష్ అన్న కమిటీలో ఎన్ఎస్సీ నాయకుడిగా పనిచేసి ఈరోజు మానకొండూరు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి మన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, సోదరుడు కరీంనగర్ శాసనసభకు పోటీ చేసినటువంటి తమ్ముడు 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 అంటే ఎమ్మెల్యే పోటీ చేసి నన్ను తమ్ముడు అంటున్నాడు అటు అంటున్నాడు అనుకో గురువాల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సిరిసిల్ల జిల్లా మాజీ కాంగ్రెస్ అధ్యక్షులు నాగుల సత్యనారాయణ గారికి, మాజీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సంగీత శ్రీనివాస్ గారికి, ప్రస్తుత పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వారందరూ కూడా హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ, ఇవి చాలా క్లిష్టమైన పరిస్థితి. ఈరోజు మనం రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ దేశంలో ఉన్నటువంటి అందరికీ న్యాయం జరగాలి, అందరూ కలిసి ఉండాలి అనేటువంటి ఆలోచనతో జరుగుతున్నటువంటి సందర్భం. మరోవైపు ఏమో అభివృద్ధికి సంబంధం లేకుండా ఎన్నికలు వచ్చినప్పుడు మతపరమైనటువంటి అంశాలను ప్రేరేపితం చేసి దేవుళ్లను రాజకీయంలోకి లాగి వారి ఫోటోలు పంపకం ద్వారా మరి ఎన్నికల్లో గెలవాలనేటువంటి పరిస్థితి ఒకవైపు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యము, రాహుల్ గాంధీ గారి నాయకత్వం పట్ల విశ్వాసం ఉండి రాబోయే కాలంలో ఈ దేశం నిజంగా న్యాయంగా ముందుకు పోవాలి, అన్ని వర్గాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ ఒకటే గెలవాలి, కాంగ్రెసే ఉండాలనే ఆలోచనతోటి ప్రాంతీయ పార్టీలో జాయిన్ అయి ఎక్కడ కూడా కనీస గౌరవం లేనటువంటి పరిస్థితుల్లో తిరిగి సొంత గూటికి ఈరోజు వస్తున్నటువంటి భాస్కర్ రెడ్డి గారి ఆలోచన ప్రకారంగా ఈ వేదిక ద్వారా నేను పాత మిత్రుల్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే కనీసం మొన్నటి ఎన్నికల్లో పోటీ చేయకుండా వేరే పార్టీల నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్వాగతం తెలియజేస్తూ, వారందరూ కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి రండి, అందరం కలిసి దేశ నిర్మాణం లోపల రాహుల్ గాంధీ గారికి తోడుగా వారు చేస్తున్న పాదయాత్ర భారత్ జోడోలో భాగంగా మనందరం కూడా కలిసి ఉందామనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తూ, మరి పెద్దలు రోహిత్ చౌదరి గారు కూడా రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాను.
బాతే బోలో.